ఈరోజు ఎనిమిది గంటల ఐదు నిమిషాల ప్రాంతంలో క్యాజువాలిటీకి ఈడిగ రాఘవేంద్ర, వయసు సుమారు ముప్పై సంవత్సరాలు, సన్ ఆఫ్ ఈ పెద్ద నరసప్ప, ఆరేకల్ విలేజ్ అనే వ్యక్తి క్యాజువాలిటీకి చికిత్స కోసం రావడం జరిగింది. సో క్యాజువాలిటీలోకి ఎంటర్ కాగానే క్యాజువాలిటీకి రాగానే తను ఒక ఐవి స్టాండ్, అక్కడ ఉన్నటువంటి క్యాజువాలిటీలో ఐవి స్టాండ్ని తీసుకొని ఉన్న ఫలంగా ఈ మల్టీపారా మానిటరు, ఇన్ఫ్యూజన్ పంపు, తర్వాత వెంటిలేటర్ మానిటరు ఇవన్నీ ధ్వంసం చేయడం జరిగింది. ఇవన్నీ అత్యవసరమైనటువంటి ఎక్విప్మెంట్ పరికరాలు, అంటే క్యాజువాలిటీలో అత్యవసరంగా అందించే ట్రీట్మెంట్లో భాగమైనటువంటి పరికరాలు, వీటన్నిటిని తను ధ్వంసం చేయడం జరిగింది. ఈ ధ్వంసం చేసే క్రమంలో అక్కడ ఇమ్మీడియట్గా మా హాస్పిటల్ సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ స్టాఫ్, అలాగే క్యాజువాలిటీలో ఉన్నటువంటి పేషెంట్స్, వాళ్ళ పేషెంట్ బంధువులు అతన్ని ఇమ్మీడియట్గా పట్టుకొని పట్టుకొని అక్కడ పోలీస్ హౌస్ పోస్ట్లో ఉన్నటువంటి పోలీసులకు అతన్ని అప్పగించడం జరిగింది. ఈ హాస్పిటల్లో పరికరాలు దాదాపు తను ధ్వంసం చేసిన పరికరాలు ఒకటిన్నర నుండి రెండు లక్షల వరకు ఈ నష్టం జరిగింది. ఈ ఈ విషయాన్ని మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఉన్న విషయాన్ని పోలీస్ వారికి, ఆదోని వన్ టౌన్ పోలీస్ వారికి ఈ కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది.
సార్, ఇది రికవరీ ఎట్లా చేస్తారు?
ఈ ధ్వంసమైనటువంటి పరికరాలు రికవరీ అనేది మేము పోలీస్ వారికి కంప్లైంట్ చేశాం. మా పై ఉన్నతాధికారులకు కూడా ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మా పై అధికారులు కూడా మామూలుగా చట్టపరంగా ఏ ఏదైతే చేయాలో అంటే పోలీస్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇంకా ఈ ఇది రికవరీ అనేది మా మా చేతుల్లో లేని పని. ఈ కాకపోతే నా విన్నపం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా ఇట్లా క్యాజువాలిటీకి వచ్చేసి ఇలా ధ్వంసం చేయడం వల్ల అది మిగతా వచ్చే ఈ పేషెంట్స్ ఎవరైతే అత్యవసర చికిత్సకు కొరకు వస్తారో పేషెంట్స్, వారికి ఈ పరికరాలు అందుబాటులోకి ఉండవు. ఇంకా దానివల్ల మిగతా పేషెంట్లకు అపారమైన నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏదైనా పేషెంట్లకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావటము లేదా డాక్టర్ దృష్టికి తీసుకురావడం చెప్పి తీసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కుదురపరచుకోవాల్సింది తప్పితే ఇలా హాస్పిటల్ పరికరాలను ధ్వంసం చేయడం వల్ల లాభం మాట వదిలిపెట్టి వాళ్ళేదో ఆత్మసంతృప్తి ఉంటుందేమో కానీ బట్ ఇది ప్రజలకి మిగతా వచ్చే పేషెంట్లకి తీవ్ర నష్టమవుతుంది. కాబట్టి దాన్ని దయచేసి అందరూ ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను పదే పదే ఈ సభ కోరుతున్నాను. తర్వాత ఈ ఈ పేషెంట్ తర్వాత మాకు తెలిసిందంటే మరి ఆ పేషెంట్ మరణించిన తర్వాత మా డాక్టర్స్ ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఎగ్జామిన్ చేసిన తర్వాత తనకి మతి స్థిమితము బాగాలేదేమో అన్న ఉద్దేశంతో తనకి సెడేషన్ కూడా పరీక్షించి మళ్ళీ మా డాక్టర్సే తనకి సెడేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వారి బంధువులకు వాళ్ళ బంధువులకు అప్పగించేసి పోలీసు వారికి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
మీ గుడ్ నేమ్ సార్? మీ గుడ్ నేమ్ సార్, మీ గుడ్ నేమ్.
నా పేరు డాక్టర్ శ్రీనివాస నాయక్. నేను incharge superintendent, government general hospital, Adoni.